ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా చలు దంతన్పల్లి కొలంగూడ ఉట్నూర్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి గ్రామాల నుండి వేలాదిగా కులం ప్రజలు, ఆదివాసీ అందరూ, గిరిజనులు ఏకతాటికి ఆ యొక్క వర్ధంతి సభకు విచ్చేసి విజయవంతం చేయగలరని మేము కార్యనిర్వహణ కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే గతంలో నైజాం సర్కార్తో కొట్లాడినటువంటి నాయకులు వీళ్ళు, ఏదైతే మన కుమ్రం భీం జోడేఘాట్ జోడేఘాట్ అడ్డ మీద మనకు ఏదైతే పన్నెండు గ్రామాలను ఏకతాటికి తీసుకొచ్చి ప్రతి గూడెం నుండి దండోరా కొడితే తుడుం కొట్టినప్పుడే జమాయి కుమ్రం భీముకు కుడి భుజంగా ఉండి కుడి భుజంగా ఉండి సలహాదారుగా తను పనిచేసినటువంటి కుమ్రం సూరు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ప్రతి గ్రామం నుండి ప్రతి యువకులు, మేధావులు, మహిళలు అందరూ విచ్చేసి ఈ సభను విజయవంతం చేయాలన్నదే మా కుమ్రం సూరు యువసేన తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఎన్నో పోరాటాలు చేసి ఈ ఈ ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఈ ఒక ఆదివాసులను ఏకతాటికి తీసుకొచ్చి జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో ఈ ఇలా వాళ్ళ స్ఫూర్తిని మనము మన వాళ్ళ వాళ్ళ ఆశయాలు సాధించాలంటే ఈ యొక్క సభల ద్వారానే మనం సాధించగలుగుతామనేది మనం ఈ కుమ్రం సూరు యువసేన తరపున ప్రతి ఒక్కరికి మేము సలహాలు ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో గతంలో పోరాటాలు జరిగినటువంటి నిజాం సర్కార్నే గడగడలాడించి ఈరోజు ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా అనే స్థాయిలో ఒక పేరు పొందినటువంటి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఈ వేదికలు కుమ్రం భీము కుమ్రం కుమ్రం భీముతో పాటు ఎవరైతే కుమ్రం సూరు, ఎడ్ల కొండు, మిగతా ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు రామ్జీ గోండ్ కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, ఈ ఆదివాసులు ఉన్నటువంటి నాయకులు భారతదేశంలో భారతదేశంలో ఆదివాసులలో నాయకులు ఇప్పుడు పేరు ఉన్నదంటే కుమ్రం భీం, బిర్సా ముండా, రామ్జీ గోండ్, కుమ్రం సూరు ఒక వీళ్ళ ఒక ఆశయ సాధన కోసం మనం వాళ్ళ ఆశయాలను నెరవేర్చాలంటే మనం తప్పకుండా వారికి ప్రతి ఒక్క గూడెం నుండి, ప్రతి ఒక్క గ్రామం నుండి, చిన్న పిల్లల నుండి పెద్ద పెద్ద మనుషుల దాకా ప్రతి ఒక్కరు, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి మన కులం ఐక్యతను చాటుకోవాలనేదే నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే ఈ భారతదేశంలో భారతదేశంలోనే మనం అత్యధికంగా వెనుకబడినటువంటి తెగ అంటే అది కేవలం కులం తెగ అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఐక్యరాజ్య సమితి మన కోసం ప్యూటీజీగా గుర్తించి ఇప్పుడు వేలాదిగా ఇరవై నాలుగు వేల భారతదేశంలోనే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అత్యధికంగా వెనుకబడినటువంటి తెగ అంటే కులం అని తెలుసు. భారతదేశంలో ఉన్నటువంటి పీటీజీల కొరకు నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మన కోసం ఇరవై నాలుగు వేల కోట్లు కేటాయించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల కోట్లు రిలీజ్ చేసినా కూడా మన ఐటీడీఏకు ఐదు వందల కోట్లు మంజూరైనప్పటికి కూడా ఇప్పటికే వంద కోట్లు మాత్రమే మన ఐటీడీఏకు కేటాయించి మిగతా ఏదైతే ఉందో ఆ బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం తమ తమ అకౌంట్లోనే ఉంచడం ఇది మాకు చాలా విడ్డూరకరం. ఎందుకంటే వాస్తవానికి మన తెలంగాణ రాష్ట్రంలో జోడేఘాట్లో ఉన్నటువంటి మనకు ఇద్దరు కలిసి పోరాటం చేసిండ్రు. తనకు కుడి భుజంగా ఉన్నటువంటి కొమరం సురు గారి వారి యొక్క వర్ధంతిని కూడా సపరేట్గా బడ్జెట్ కేటా ఏదైతే కెస్లాపూర్కు కేటాయిస్తున్నారో, సమ్మక్క సారకు కేటాయిస్తున్నారో, కుమ్రం భీముకు కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ అదే కుమ్రం సూరుకు కూడా మనకు కూడా అటువంటి బడ్జెట్ కేటాయించి అధికారికంగా నిర్వహిస్తే వాళ్లకు నివాళులు అర్పించినట్టు అవుతుంది. కాబట్టి మేము మా కుమ్రం సూరు యువసేన తరపున ఒకటే విజ్ఞప్తి, ఏదైతే మన కుమ్రం సూరు వర్ధంతి ఉందో ఆ వర్ధంతి సభకు ఖచ్చితంగా పది లక్షలు గ్రాంట్ కేటాయించి వారి యొక్క నివాళులు అర్పించడానికి అధికారికంగా నిర్వహించాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎందుకు మా వాళ్ళు ఎప్పుడు చూసినా వెనుకబడిన తెగ వెనుకబడిన తెగ అంటే ఎందుకు వెనుకబడ్డారు? వెనుకబడడానికి కారణం కాదు, అధికారుల దృష్టిలో ప్రతి ఒక్కరూ మేము వెనుకబడలేదు. కానీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వేలాది నిధులు మన కోసము కేటాయించినప్పటికీ కూడా ఆ నిధులు గ్రామ స్థాయిలో తీసుకెళ్ళకపోవడంతో అధికారులు విఫలమయ్యారు. ఎందుకు ప్రతి ఒక్కటి మనము ఏ స్కూలు నుండి మనము తినే తిండి వరకు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు మన కోసం ఎన్నట్టు ఎన్నో హాస్టళ్ళల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ కొన్ని మనకు సీట్లు కేటాయించిన బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ని కూడా ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం తన అకౌంట్లోనే ఉంచిందంటే కారణం నిజంగా మా ఒక అమాయకులు అన్నట్టే ఆదివాసులతో ఆడుకోవడమే తప్ప ఈరోజు ఏదైతే పెట్టుబడిదారులు పెత్తందారులు వీళ్ళు వీళ్ళ పిల్లలకైతే కార్పొరేట్ స్థాయి చదువులు చెప్పి వాళ్ళు ఉద్యోగాలు సాధిస్తూ ఉన్నారంటే మనకు వచ్చే స్థాయిలో మనకేమో మెరిట్ మెరిట్ అంటే ఇప్పుడు చదువుకే మనము దూరంగా ఉంటున్నామంటే ఏ స్థాయిలో ఉన్నామో ప్రతి ఒక్క అధికారులు, ఐటీడీఏ అధికారులు కానీ కలెక్టర్లు కానీ కమిషనర్లు కానీ తప్పకుండా ఈ యొక్క మా కుమ్రం సూరు వర్ధంతి సందర్భంగా మేము ఈ డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
ఉంది.
ఆదివాసీ గిరిజనులు అడవిలోనే ఉంటున్నారు. వాళ్ళకు రోడ్డు స- స- సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతూ డెలివరీ కోసం అమ్మాయిలకు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు వాళ్లకు పర్మిషన్ ఇవ్వకపోవడంతో రోడ్లు వేలాది కోట్ల మంజూరు చేసినా కూడా అవి తూతు మంత్రంగా వాళ్ళ ఆ అధికారుల దగ్గరనే ఆ కాగితాలు పరిమితం అవుతున్నాయి. ఎందుకంటే ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మనం జల్ జంగల్ జమీన్ అనే నినాదం ఏదైతే కుమ్రం భీమ్ గారు, కుమ్రం సూరు గారి యొక్క వీళ్ళ నినాదాన్ని తుంగలో తొక్కుతున్నారు అనేది నా ఆవేదన. ఎందుకంటే ఇప్పుడు గర్భిణీ స్త్రీలు చాలామంది చనిపోయారు. ఆ వాగులు కానీ వంకలు కానీ ఇట్లాంటి ఈ వీళ్ళకు బ్రిడ్జ్ లేకపోవడంతో కొందరు చనిపోవడం జరిగింది. ఇప్పుడు కొంతమంది ఏ, కరెంట్ సౌకర్యం లేకపోవడంతో బయట అయినప్పుడు వాళ్ళకు పాములు ఏదో తేలు గీలు కుట్టినప్పుడు చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకు ఈ యొక్క ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వం ప పది సంవత్సరాలు చేసినా కూడా ప్రతి ఒక్క ఆ, రోడ్ని మంజూరు చేసింది, ఫారెస్ట్ పర్మిషన్ ఇప్పించిండు. కానీ ఈ ప్రభుత్వం ఆ- ఆ- వచ్చినప్పటి నుండి ఫార్టీ నైన్ జీవోని కూడా తుంగల తొక్కింది. ఎందుకు టైగర్ జోన్ కవ్వాలు మొ- నిన్నటికి నిన్న మేము కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. సోమవారం గ్రీవెన్స్లో కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఉట్నూరు మండలం ఉట్నూరు మండలం ధర్మేజీ పేట్ గ్రామంలో ఇప్పటికి కూడా ముప్పై స్తంభాలు ఓ, కరెంటు పోల్స్ వేసినా కూడా ఒక పది కంబాలు పోల్స్ ఈ పర్మిషన్ లేదని అక్కడనే ఆపేసి వాళ్ళు పాపం చాలామంది అమాయకులు, అమాయక గిరిజనులు అక్కడ వచ్చి గతంలో ఉన్నటువంటి ఎవరైతే జిల్లా కలెక్టరు జీవదేవరాజన్ ఉన్నప్పుడు కమిషనరు వీళ్ళ అందరి చేతుల మీదుగా ధర్మేజిపేట గ్రామాన్ని వాళ్ళు దత్తత గ్రామంగా తీసుకొని దాన్ని సుందరీకరణ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడేమో ఫారెస్ట్ అధికారులు ఆ యొక్క గ్రామానికి కరెంటు విద్యుత్ సౌకర్యం కల్పించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారు కూడా తమ యొక్క దృష్టిలో పెట్టి ఆ ఏదైతే ధర్మేజిపేట గ్రామం ఉందో ఆ గ్రామానికి విద్యుత్ ఆ, సమస్యను తీర్చేలా పరిష్కరించాలని నేను మా తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే కుమ్రం కుమ్రం భీం గారి యొక్క వర్ధంతి కానీ, కుమ్రం సూర్ గారి యొక్క వర్ధంతిలు కానీ ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళ వర్ధంతులు జరుపుకోవటానికే తప్ప మేము పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జ జరుపుకుంటూనే ఉన్నాము తప్ప కానీ ఆ యొక్క సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతున్న అధికారులు. ఎందుకంటే తెల్ల కాగితంలో నల్ల గీతాలు ఉన్నట్టు మేమైతే అడవికి దూరంగా, ఆ, సీటికి దూరంగా ఉన్నాం. ఆ సీటీ అనేది మా వాళ్ళకు తెలియకపోవడం, మాకు ఏదో ఈ కాగితంలో అక్షరాలే కనబడుతున్నాయి తప్ప మా ఊరి దాకా ఈ యొక్క పథకాలు, సంక్షేమ పథకాలు అందకపోవడం నిజంగా బాధాకరం. ఈ యొక్క పథకాలు అందాలంటే ఇంకా వంద సంవత్సరాలు గడుస్తుందా?